హాయ్ అండి. మా బావ జూలై సెలవుల్లో నాకు కొత్త గ్రైండర్ కొన్నారు కదా. గ్రైండర్లో రుబ్బిన పిండితో vadalu చాలా బాగుంటాయి, మా బావకి ఇష్టమని చేద్దాం అనుకుంటే వెంటనే అయితే డ్యూటీకి వెళ్ళిపోయారు. అప్పుడు మళ్ళీ ఎప్పుడు వస్తారు, ఎప్పుడు vadalu చేసి పెట్టాలి అనుకునేదాన్నండి. అనుకోకుండా మా బావ త్రీ డేస్కి అయితే వచ్చారు. నాకు హెల్త్ బాగాలేదని మా బావ వచ్చిన ఆనందంలో vadalu చేసి పెడదామని మినపప్పు అయితే నానపెట్టాను. కొత్త గ్రైండర్ రావటం వలన పప్పు గ్రైండర్లో వేసి గిన్నె తెచ్చేలోపు కొంచెం అటు ఇటు కాకుండా నలిగిపోయిందండి. కొన్ని వడలైతే బాగానే వడల షేప్లో వచ్చాయి. తరువాత నెమ్మదిగా వడలు కాస్త బూరెలు అయిపోయాయండి. నాకైతే బాధ అనిపించింది, రాక రాక వచ్చిన భర్తకి ప్రేమగా చేసి పెడదామంటే ఇలా అయింది ఏంటి అని. ఇంకా ఈ విషయం మా బావకి చెప్పి చేతిలో తినమని vadalu పెడితే, పోనీలే నా మీద నీకు ప్రేమ ఎక్కువైపోవడంతో కంగారులో ఇలా జరిగిందని నన్ను మోటివేట్ చేశారు. ఇలా అర్థం చేసుకునే భర్త దొరికినందుకు నేను చాలా హ్యాపీ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్.